నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన బంద్లో భాగంగా అల్వాల్ సర్కిల్లోని బొల్లారం రైల్వే స్టేషన్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం జేఏసీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం సాధించే వరకు తెలంగాణ ఉద్యమం తరహాలో పోరాడతామని తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా బీసీలు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ శాతం ఉన్న నేపథ్యంలో బీసీలకు నలభై రెండు శాతం కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో T R S, T J F, P F, Congress J A C నాయకులు, తెలంగాణ జనసమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏర్పుల దయాకర్, రవికుమార్, సతీష్ కుమార్, హరిబాబు, బీసీ నాయకులు బ్రహ్మదైన సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ వ్యాప్తంగా మన బీసీలు నలభై రెండు శాతం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు ప్రజా ప్రజా సంఘాలు బీసీ ప్రజా సంఘాలు ఇచ్చిన బంద్కు పూర్తిగా మద్దతు తెలుపు, అన్ని పార్టీలు ఏకపక్షంగా మద్దతు తెలుపు. అదే అలాగే జనసమితి కూడా ఈ సామాజిక న్యాయం బాధ్యతతోటి జనసమితి ఉద్భవించింది కాబట్టి ఈ బీసీల హక్కు అని మేము ఈరోజు దాన్ని నమ్ముతూ మరి ఈరోజు తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం కాదు ఇంకా ఎక్కువనే జరగాలి. కానీ ఈరోజు నలభై రెండు శాతానికి ప్రభుత్వము చట్టం తెచ్చింది కాబట్టి దాన్ని కూడా ఒప్పుకొని ఈరోజు ఆ బీసీలకు జరగాల్సిన న్యాయం నలభై రెండు శాతము చట్టసభల్లో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ అన్ని విషయాల్లో వాళ్ళకి న్యాయం జరగాలని మేము కోరుతూ ఇది తొందరగా దీన్ని ఏమంటే నై నైన్త్ షెడ్యూల్లో కంపల్సరీ ఈరోజు ఈ యొక్క ఉద్యమము మనము ఎంత ఉధృతం చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఇది ఇప్పుడు మళ్ళీ రాజకీయంగా కూడా ఇప్పుడు ఆ ఎలక్షన్లు వచ్చాయి, దానివల్ల కూడా ఇప్పుడు ఏంటంటే దానికి మనకు యాభై శాతం మాత్రమే ఇవ్వాలి రిజర్వేషన్ అనే ఒక నిబంధన ఉంది కాబట్టి అది మనకు ఈరోజు కొట్టివేయడం కూడా జరిగింది ఇది కోర్టులో. కాబట్టి మనము దాన్ని నైన్త్ షెడ్యూల్లో ఇమ్మీడియట్లీగా మనము పా ఏది పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టించి మనం నలభై రెండు శాతం ఏదైతే బీసీలకు జరగాల్సిన న్యాయం ఉందో దాని గురించి మనము పోరాటం చేయాలి. ఈరోజు ఇది ఆరంభం మాత్రమే ఈ బంద్ అనేది, అది నలభై రెండు శాతం జరిగే వరకు ఈ పోరాటం ఇలాగే కొనసాగుతుంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో అంత అంతకు ఇంకా పది రెట్లు ఎక్కువ, ఎందుకు వంద రెట్లు ఎక్కువ. ఎందుకంటే ఈ సామాజిక న్యాయం జరగాలంటే వీళ్ళు బీసీలకు నలభై రెండు శాతము దక్కాల్సిందే. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ శాతము బల బడుగు బలహీన వాళ్ళ ఎస్సీ బీసీ మైనార్టీలే ఈరోజు ఉద్యమంలో కానీ అన్ని విషయాల్లో అన్ని విషయాలు వాళ్ళు ముందున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాలంటే ఈరోజు నలభై రెండు శాతం జరగాల్సిందే. దాని గురించి మా పార్టీ తరపు నుంచి కూడా ఈరోజు వచ్చిన అన్ని పార్టీలకు మేము కృతజ్ఞత తెలుపుతూ ఈ సంఘటితంగా ఈరోజు ఈ యొక్క బంద్ను మన ప్ర జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్ వ్యాప్తంగా మన తెలంగాణ బీసీ రిజర్వేషన్ గురించి మొత్తం మన తెలంగాణ అన్ని పార్టీలు ఈరోజు బంద్ చేయడం జరుగుతుంది. దీనికి మద్దతుగా మన కాంగ్రెస్ అయినా కానీ, బీఆర్ఎస్ పార్టీ అయినా కానీ, బీజేపీ అయినా కానీ, సిపిఐ, సిపిఎం, మావోయిస్ట్ మరియు న్యూ డెమోక్రసీ పార్టీలు మరియు వివిధ ప్రజా సంఘాలన్నీ మొత్తము మద్దతు తెలపడం జరుగుతుంది. ఎందుకంటే మొన్న మన ఇప్పుడు మన తెలంగాణలో ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాలు ఎనభై శాతం ఉంది. ఎనభై శాతం ఉన్నా కానీ రాజకీయంలో కానీ మరియు ఉద్యోగాలలో కానీ ఆ పర్సంటేజు మన ఎస్సీ బీసీ మైనారిటీ దక్కడం లేదు. ఆధిపత్య కులాలకు మాత్రమే మన ఎస్సీ బీసీ వారిని అనగదొక్కడం జరుగుతుంది. దానిలోనే భాగంగా ఇప్పుడు ఎందుకంటే మనకు ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ మరియు ఈ మన మైనారిటీ మరియు ఎస్సీలకు వస్తే రాజాధికారం కూడా వాళ్ళకు దక్కుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏ విలేజ్లకు పోయినా ఎక్కడ పోయినా కానీ ఉన్నత వర్గాలే సర్పంచ్లు అయినా కానీ, ఎంపీటీసీలు అయినా కానీ, జెడ్పీటీసీలు అయినా కానీ, ఎమ్మెల్యేలు అయినా కానీ, ఎంపీలు అయినా కానీ, మినిస్టర్లు కానీ అగ్రవర్ణాలే ఉంటున్నాయి. ఈ మన ఎస్సీ బీసీ మైనార్టీ వాళ్ళని అందరినీ అనగదొక్కడం జరుగుతుంది. ఇందులోని భాగంగా మనము నలభై రెండు శాతము మన బీసీ కోటా వేసుకొని అలానే ఎస్సీ మన మైనార్టీలు అందరం ఏకమైతే మన ఫ్యూచర్లో ఇప్పటి కాదు ఇప్పటి పునాదులు ఇవి, ఇప్పటి పునాదులతోటి మనం తెలంగాణ ఉద్యమంలోనే ఎట్లయితే ఇది చేసుకొని ఫ్యూచర్కి ఎట్లనో ఇది బాటలు వేస్తున్నామో దానిలోనే భాగంగా మనకి నలభై రెండు శాతము మనకు ఇది కావాలని ఉన్నది. కావున మన తెలంగాణ యావత్తు ఈ ఈ దీనికి మద్దతు పలుకుతున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ఎందుకంటే ఇది మన తెలంగాణలో కాదు, ఈ బిల్ పాస్ కావాలంటే ఇది చట్ట చట్ట చట్టసభల్లోనే దీనికి సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇది పార్లమెంట్ ఉభయసభల్లో చర్చించిన తర్వాత బిల్ పాస్ అవుతుంది. ఆ పాస్ అయిన తర్వాతనే రాష్ట్రపతి దగ్గరకు పోయి ఇదవుతుంది. కనుక మన తెలంగాణలోని వివిధ రాజకీయ పార్టీలు అన్నీ మన ఈ ఈ మన ఢిల్లీలో ఉన్న పార్టీలపై ఒత్తిడి చేసి మన ఈ బీసీది మనం పాస్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన మన.